Hi hello guys, this is Paramesh, welcome back to our channel. ఈరోజు గ్యాలరీ మాల్కి అయితే వెళ్దామనేసి వచ్చామన్నమాట. నేను మా ఫ్రెండ్ అయితే ఇక్కడ చూసారు కదా, ఇంకా గ్యాలరీ మాల్లో మొత్తం బ్రాండెడ్ అని చెప్పా కదా, B M W car, B M W bike, B M W cycle, B M W scooty అవన్నీ చూసి ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
అలానే ఫ్రెండ్స్ మన ఛానల్ మీకు
ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆల్లో పెట్టుకోండి, ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది అనమాట. అప్పుడు అన్ని చూసారు కదా, ఇంకా ఎంట్రన్స్లోనే ఉందన్నమాట బైక్ అయితే. బిఎండబ్ల్యూ బైక్ అయితే ఇదైతే ఎంట్రన్స్లోనే ఉంది. ఇది చూసారు కదా, ఓ వన్ ఎయిటీ సీసీ అంట ఇదైతే. వన్ ఎయిటీ సీసీ అంటే ఇంక ఎంత స్పీడ్ పోతుందో ఇంక మనం చెప్పాల్సిన అవసరం లేదు. బైక్ రైడర్స్ అయితే ఇంకా సూపర్గా తెలుసు దీని గురించి, వన్ ఎయిటీ సీసీ అంటే ఎంత స్పీడ్ పోతుంది అనేది. మీరు చూసారు కదా, రెండు ఇంజన్లు కూడా ఉన్నాయన్నమాట దీనికి, అవతల ఒకటి ఇవతల ఒకటి. మన ఇండియన్స్ రోడ్స్ పైన అయితే కొద్దిగా పోవడం అయితే కష్టం ఇది, ఎందుకంటే బంపర్లు తగులుతాయి అనమాట స్పీడ్ బ్రేకర్లకి. దాని కాస్ట్ అయితే లేదు. ఇది చూసారు కదా, ఇంక ఇది బిఎండబ్ల్యూ కార్ అనమాట. ఇంక దీని కాస్ట్ కూడా చూపిస్తాను మరి. ఆడైతే కస్టమర్లు అయితే వచ్చారన్నమాట, చూస్తున్నారు. మనం కూడా తర్వాత చూసి ఎక్స్ప్లెయిన్ చేస్తాను దాని కాస్ట్ ఎంత అనేది. మీరు చూస్తారు కదా ఎంత బాగుందో బిఎండబ్ల్యూ కార్ అయితే, బ్లూ కలర్లో సూపర్గా ఉంది. ఇంక వాళ్ళైతే వెళ్ళిపోయారు మరి. దీని కాస్ట్ అయితే చెప్తాను నేను యూరోస్లోన. ఇది చూడండి మరి, ఒక లక్ష నలభై ఒక్క వెయ్యి ఎనిమిది వందల తొంభై ఒక్క యూరో అంట. ఇంకా కావాలంటే మన ఇండియన్స్ కరెన్సీలో మీరే కన్వర్ట్ చేసుకొని చూడండి ఎంత ఉంటుంది అనేది. మీరు చూసారు కదా ఎంత ఉందో అనేది. కన్వర్ట్ చేసుకొని చూస్తే మీకు కూడా తెలుస్తుంది కదా, అవును ఇండియన్ కరెన్సీలో ఎంత ఉందో, యూరోప్ కరెన్సీలో ఎంత ఉందో అనేది. అలానే ఫ్రెండ్స్ మరి ఇటు చూడండి, ఇంకొక కార్ అయితే ఉందన్నమాట వైట్ది. ఇదొక వైట్ కారు, ఇంకొక మోడల్ అనమాట. ఇది బిఎండబ్ల్యూ కార్ ఇది కూడా. ఇది చూసారు కదా, ఇది కూడా ఒక లక్ష డెబ్బై తొమ్మిది వేల నాలుగు వందల ముప్పై మూడు యూరోస్ అంట. ఫ్రెండ్స్ మన వీడియోలో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన బెల్ ఐకాన్ కూడా ఆల్లో పెట్టుకోండి, ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్ అనేది వస్తుంది అనమాట. అప్పుడు మిస్ కాకుండా చూడొచ్చు. వావ్, ఇది చూసారు కదా స్కూటీ అయితే ఎంత బాగుందో, అసలు ఎంత పెద్దగా ఉందో దీని సీట్ అయితే కన్నా సూపర్గా ఉంది. చూడగానే నాకైతే నచ్చేసింది అనమాట. ఇది చూడండి మరి. అలానే బిఎండబ్ల్యూ కారు ఇది కూడా ఇది చూస్తారు కదా ఎలా ఉందో, ఒక్కోటి ఒక్కో మోడల్లోనైతే ఉన్నాయన్నమాట బిఎండబ్ల్యూ కార్స్ అయితే కన్నా. అలానే ఇక్కడ ఓపెన్ టాప్ కార్ అయితే ఉందన్నమాట, రెడ్ కలర్ది. చూస్తాం మరి దాన్ని కూడా ఎలా ఉందనేది. నాకైతే రెడ్ కలర్ అంటే చాలా ఇష్టం అనమాట, అందుకనే నాకు ఈ రెడ్ కలర్ కార్ అయితే నచ్చింది. అలానే ఫ్రెండ్స్ మరి మీకు ఏ కలర్ ఏ కలర్ నచ్చిందో, ఏ కలర్ కార్ నచ్చిందో కామెంట్ చేయండి మర్చిపోకుండా, ఎందుకంటే నాకు కూడా తెలుస్తుంది కదా మీకు ఏ కార్ నచ్చిందో, ఏ కలర్ కార్ నచ్చిందో అనేది. నాకైతే రెడ్ కలర్ చాలా ఇష్టము, అందుకనే అది కూడా ఓపెన్ టాప్ కార్ కాబట్టి నాకైతే చాలా ఇష్టము. కానీ మనమైతే కొనలేం కానీ ఇంత కాస్ట్లోన. కాబట్టి ఈ కార్ అయితే కానీ సూపర్గా ఉందన్నమాట. ఇది చూడండి, ఇది స్టీరింగ్స్ కూడా ఇంక లెఫ్ట్ సైడ్ ఉంటుంది కాబట్టి యూరోప్ కంట్రీస్లో. ఇది చూడండి స్టీరింగ్ కూడా లెఫ్ట్ సైడ్ ఉంది, ఇంకా మనకైతే రైట్ సైడ్ ఉంటుంది. ఇది చూడండి ఎంత బాగుందో, ఎక్సలెంట్గా ఉంది, నాకైతే బాగా నచ్చింది. దీనికి రెండు ఇవి కూడా ఉన్నాయన్నమాట సైలెన్సర్స్. అలానే ఫ్రెండ్స్ మరి ఈ వీడియో నచ్చింది అనుకుంటే నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి మరి. అలానే మన ఛానల్ ఫాలో అవుతూ ఉంటే ఇంకా మంచి మంచి వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను అనమాట. అప్పుడు అన్ని ఇంకా మీరు సపోర్ట్ చేసే కొద్దీ ఇంకా మంచి మంచి వీడియోస్ కూడా తీస్తాను నేను.
అలానే ఈ
కార్ కాస్ట్ కూడా చూద్దాం మరి ఎంత ఉందనేది. ఇది చూసారు కదా, వావ్ ఇదైతే కార్ కాస్ట్ అయితే ఒక లక్ష మూడు వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది యూరోస్ అంట. సూపర్గా ఉంది. ఇది చూసారు కదా, BMW సైకిల్ అయితే వచ్చిందనమాట. సూపర్గా ఉంది. ఇది చూడండి మొత్తం ఎంత బాగుందో సైకిల్ అయితే. దీని కాస్ట్ అయితే చూద్దాం మరి. ఇదైతే యూరోస్లో లేదనమాట కాస్ట్ అయితే, దినార్స్లో ఉందనమాట, సెర్బియన్ దినార్స్లో. ఇది సెర్బియన్ దినార్స్లోన అలాగే మన ఇండియన్ కరెన్సీలోనే ఎంత అనేది మీరు లెక్కేసుకోండి. నేను దినార్స్లోనైతే చెప్తాను అనమాట. ఇది చూసారు కదా, రెండు లక్షల ఇరవై వేల తొమ్మిది వందల దినార్లు. కానీ మన ఇండియన్ కరెన్సీలో ఎంత ఉండదో మీరే లెక్కేసుకోండి మరి. అలానే ఫ్రెండ్స్, మరి వీడియో నచ్చింది అనుకుంటా, నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ ఫాలో అవుతున్నాను, ఇంకా మంచి మంచి వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా చాలా వీడియోస్ తీసి అప్లోడ్ చేస్తూ ఉంటా. ఇంకా ఇంతకుముందు కూడా చాలా వీడియోస్ అప్లోడ్ చేస్తాను, వాటిని కూడా చూడండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.